ఆ శరీరంలోతోనే ఉండమన్నాడు. కేవలం అదృశ్య రూపంలో ఉండమన్నాడు. ఆ రూపం ఆశ్రమదుల్లో పడి ఉండమన్నాడు. ఆహారం నీరు లేకుండా కేవలం వాయుభక్షంతో తపిస్తూ మనస్సు తపస్సు మీద లగ్నం చేసి పరిశుద్ధురాలమన్నాడు. అహల్యకు రాముడు పాదస్పర్శ ఎంత మాత్రం కలగదు. రాముడు ఆశ్రమంలో ప్రవేశించగానే ఆమెకి శాపవిముక్తి కలుగుతుంది. దివ్య తేజస్సు నిజస్వరూపం వస్తుంది. ఆమె రాముడికి నమస్కరించదు, రాముడే ఆమెకి నమస్కరిస్తాడు. ఇంత ఉదాత్త ఘట్టాన్ని వాల్మీకి చెప్పాడు. అలా గౌతమాశ్రమ గాథ వినిపించి విశ్వామిత్రుడు రాముడు కర్తవ్య నిర్దేశం చేశాడు. రామ, మహాత్ముడైన గౌతమాశ్రమం ప్రవేశించు, పుణ్యాత్మురాలు దేవతలను పోలిన సౌందర్యవతి అయిన అహల్యను తరింపచేయి. విశ్వామిత్రుడు ముందు నడుస్తుంటే రామలక్ష్మణులు ఆయనను అనుసరించి గౌతమాశ్రమం ప్రవేశించారు. వారి ఆగమంతో శాపవిముక్తి పొందిన అహల్య నిజస్వరూపంలో ఆశ్రమ భస్మం నుంచి లేచింది. చిరకాలం చేసిన తపస్సు వల్ల ఆమె తేజ పుణ్యములా ఉంది. స సతుషారవృతాం శోభ్రాం సాభ్రాం పూర్ణచంద్ర ప్రభామివ, మేఘాల మధ్య నుంచి జాలివారి చిక్కటి మంచులో తడిసిన పూర్ణచంద్రకాంతిలా ఉంది. మధ్యేహం భసో భ్రాదర్శం దీప్తాం సూర్యప్రభామివ, జల మధ్యంలో ప్రతిబింబించిన దుర్నిరీక్షమైన సూర్యకాంతిలా ఉంది. ప్రయత్న నిర్మితాం ధాత్ర దివ్యాం మాయా మయీమివ బ్రహ్మ మయీమివ బ్రహ్మ ఎంతో శ్రమపడి తయారు చేశాడు అనిపించే మహామాయమైన రూపంలా ఉంది. లోకైరపి సమాగమ్య దుర్నిరీక్షం సురాసురై, మానవులకే కాదు దేవదానవులకే కాదు కన్నెత్తి చూడటం సాధ్యమైన దివ్య తేజోమయ రూపంలాగా ఉంది. శాపశ్యాంతముపాగస్య ఉపాగమ్య తేషాం దర్శనమాగత రాఘవౌ తు తతస్థాస్య పాదో జాగృహతుస్థదా. శాపం అంతమై అహల్య కనబడగానే రామలక్ష్మణులు ఇద్దరు ఆమె పాదాలు పట్టి నమస్కరించారు. శాపం ఇచ్చిన మాట నాటి గౌతముడు అహల్ మాట అహల్య మనసులో ఉన్నాయి. ఆమె రామలక్ష్మణులను సగౌరవంగా ఆహ్వానించింది. సావధాన చిత్తంతో అర్ఘ్యపాద్యాలు సమర్పించి అతిథి పూజ చేసింది. అహల్య చేసిన సత్కార్యాలను రాముడు స్వీకరించాడు. ఇచ్చిన మాట ప్రకారం గౌతముడు కూడా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. పాప ప్రక్షాళన వల్ల పునఃపవిత్రురాలైన అహల్యను స్వీకరించాడు. రాముని యథావిధిగా పూజించాడు. దేవతల ఆనందంతో దుందువులు మోగించారు, పుష్పవృష్టి కురిపించారు, గంధర్వులు పాడారు, అప్సరసలు నాట్యము చేశారు. ఘోర తపస్సే పవిత్రాలైన అహల్యను చూసి దేవతలంతా సాధు సాధు అని పూజించారు. అహల్య గౌతములు తిరిగి తపస్సయ్యకు పూనుకున్నారు. మంగళ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళశాసనపరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.